క్రిస్టియన్ పేట ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా ఆపరేషన్, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
హై రిస్క్ స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కర్నూలు బస్సు ప్రమాద ఘటనలో దుర్మరణం చెందిన మృతులకు వింజమూరు మండలంలోని గోళ్లవారిపల్లి గ్రామంలో అశ్రు నయనాలతో కడసారి కన్నీటి వీడ్కోలు పలికారు. ప్రమాదంలో మృతి చెందిన గోళ్ల రమేష్, అనూష దంపతులు, వారి పిల్లలు శశాంక్, మన్వితల మృతదేహాలకు ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ బస్సు ప్రమాద దుర్ఘటన అత్యంత దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. వాళ్ల పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థించారు. ఇలాంటి కష్టం ఎవ్వరికీ కూడా రాకూడదని కష్టకాలంలో వారి కుటుంబానికి అండగా నిలిచిన వారందరికీ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ధన్యవాదాలు తెలియజేశారు. గొల్ల మాలకొండయ్య కుటుంబానికి పది లక్షల రూపాయల ప్రభుత్వం ద్వారా అందించడం జరిగిందన్నారు. నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బాధిత కుటుంబ సభ్యులను స్వయంగా పరామర్శించి వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఐదు లక్షలు, శ్రీ కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా తాను మూడు లక్షలు, మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్య నాయుడు బాధిత కుటుంబాన్ని పరామర్శించి శ్రీ స్వర్ణ భారత్ ట్రస్ట్ ద్వారా లక్ష రూపాయలు అందించడం జరిగిందన్నారు. అంతేకాక బస్సు ఇన్సూరెన్స్ వచ్చే విధంగా కృషి చేస్తామన్నారు. ప్రభుత్వం ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల పరిహారం ప్రకటించిందని, అవి కూడా తొందరలోనే అందుతాయన్నారు. కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్కరికి రెండు లక్షల రూపాయల పరిహారం అందించడం జరుగుతుందన్నారు. బాధిత కుటుంబానికి ఆర్థిక పరంగా భరోసా ఉన్నప్పటికీ వారిని అన్ని విధాలుగా ఆదుకునే బాధ్యత తాను తీసుకున్నట్లు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ వెల్లడించారు. ఈ అంతిమయాత్రలో టీడీపీ మండల convener Goda Narsareddy, society chairman Chella Venkateswarlu Yadav, M P P Enaganuri Mohan Reddy, మాజీ సొసైటీ చైర్మన్ జూపల్లి రాజారావు, జనసేన మండల అధ్యక్షులు బండారు సత్యనారాయణ తదితరులతో పాటు స్థానిక నాయకులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. అందరికీ తెలుసు రీసెంట్గా జరిగిన కర్నూలు బస్సు ప్రమాదం గురించి. దాదాపుగా పంతొమ్మిది మంది ప్రాణాలు పోగొట్టుకోవడం జరిగింది ఆ బస్సు ప్రమాదంలో. అతి బాధాకరమైన దుర్ఘటన అది. దాదాపుగా పంతొమ్మిది మంది అందులో కళ్ళము బయట కంప్లీట్గా బస్సు బర్న్ అయిన సందర్భంలో పూర్తిగా కాలిపోయిన పరిస్థితి.
దాంట్లో మా ఉదయగిరి నియోజకవర్గానికి నష్టం ఎక్కువ జరిగింది. ఒక కుటుంబం కుటుంబం ఆ బస్సులో కాపాడుకోలేకపోయాం. రమేష్, గోళ్ళ రమేష్, గోళ్ళ అనూష, అలాగే మన్విత, బాబు శశాంక్. ఈరోజు మన్విత బర్త్డే కూడా అంటున్నారు. ఈరోజు బర్త్డే పుట్టినరోజు వాళ్ళది. నిన్న రాత్రి వాళ్ళ రిమైన్స్ ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఈరోజు ఇప్పుడే ఇంకొక హాఫ్ అన్ అవర్లో మనం అంత్యక్రియలు కార్యక్రమం మొదలవుతుంది. ఇక్కడ చాలా బాధాకరమైన విషయం. పక్కనే గోళ్ళ మాలకొండయ్య గారు ఉన్నారు. వీరి కుటుంబం ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ ఊర్లో చాలా కాలం నుంచి ఉంటున్నారు. ఈయన దాదాపుగా ఈయన అన్నదమ్ముళ్ళకి నలుగురు ఐదుగురికి అండగా ఉండి అన్న అన్న కష్టజీవి, వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు చేసి వీళ్ళందరినీ ఒకళ్ళనొకళ్ళని చదివించి వాళ్ళకి అండగా ఉండిన పరిస్థితి. ఈయనకి ఒక అబ్బాయి, ముగ్గురు కూతుర్లు అయితే వీళ్ళ అబ్బాయిని ఒక కూతురు కూతురికే చేసుకోవడం జరిగింది. మేనరికం చేసుకున్నారు ఇంట్లోనే. ఆ కూతురికైతే హస్బెండ్ లేడు, ఒక కొడుకు కూతురు ఉంటే కొడుకు చనిపోయాడు ఇంత ముందు.
కొడుకు అందరు ఇవి చూడండి.
అలాగే కూతురు, ఆమె ఆమె బాధ వర్ణనాతీతం. కంప్లీట్ గా వీళ్ళ ఒక కూతురు అయితే అందరినీ కోల్పోయిన పరిస్థితి, ఆమెకి ఎవరు లేని పరిస్థితి అయిపోయింది పాపం. చాలా దారుణమైన ఇది. చిన్నపిల్లల కోసం వాళ్ళు చాలా తీవ్రంగా మనస్తాపం చెందుతా ఉన్నారు. మనం ఈ రో ఈ రోజున ధైర్యం చెప్పగలిగిన వాళ్ళమే కానీ వాళ్ళు ఎవరిని మనం వెనక్కి తీసుకురావచ్చే పరిస్థితి లేదు. ఆర్థికంగా సహాయం చేస్తున్నాం కుటుంబానికి, ఆర్థికంగా ఎటువంటి లోటు లేకుండా రాబోయే రోజుల్లో వాళ్ళని వాళ్ళకందరికీ కూడా నేను కూడా అండగా ఉండడం జరుగుతూ ఉంది. ఆర్థిక సహాయం గురించి చూస్తే పార్టీ ఆఫీస్ నుంచి మనం దాదాపుగా ఇప్పటికి వీళ్ళకి ఈయన అకౌంట్కి కానీ ఈయన కూతురు అకౌంట్కి కానీ చెర ఐదు లక్షలు ఆల్రెడీ జమ చేయడం జరిగింది. అలాగే మన గౌరవ ఎంపీ గారు వారు ఒక ఐదు లక్షలు ఆ అకౌంట్కి జమ చేయడం జరుగుతూ ఉంది. అలాగే నేను కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ నుంచి మూడు లక్షలు ఆయన అకౌంట్కి జమ చేయడం జరుగుతుంది. అది కాకుండా ఈరోజు అయ్యే ఫినరల్ కానీ ఈ కార్యక్రమాల ఖర్చులన్నీ కూడా నేను తీసుకుంటాను, అన్ని తీసుకుంటాను.
చాలు సార్, చాలు సార్, అవి చాలు సార్.
అలాగే మన కేంద్ర ప్రభుత్వం కూడా మరణించిన వారికి రెండు లక్షల చొప్పున అనౌన్స్ చేస్తున్నారు. అలాగే మన స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా మన హోమ్ మినిస్టర్ గౌరవ గౌరవ హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా ఒక్కొక్కరికి ఐదు లక్షల లెక్కన అనౌన్స్ చేసినట్టున్నారు. పూర్తిగా డీటెయిల్స్ తెలియదు నాకు ఇంకా. అవి కాకుండా మళ్ళీ బస్ ఇన్సూరెన్స్ అనవచ్చు, రకరకాలుగా అన్ని వాడి అన్ని ప్రాసెస్ అన్ని రెగ్యులర్గా జరుగుతుంది. అది వాటన్నిటికీ కూడా కంప్లీట్గా వీళ్ళకి మొత్తం ఆర్థిక సహాయం అందేలాగా నేను దగ్గరుండి మానిటర్ చేస్తాను రాబోయే రోజుల్లో. వీళ్ళకి ఆర్థిక సహాయం కంటే ఈ రోజున వాళ్ళకి కావాల్సింది అండదండలు, మనిషి సహాయం, పలకరింపు కావాలి వాళ్ళకి.
మీరే సార్.
ఈ రోజున ఈయన కానీ ఈయన వైఫ్ కానీ తర్వాత వాళ్ళ కూతురు కానీ వాళ్ళ ముగ్గురు ఇక్కడే ఇదే ఇంట్లో ఉంటున్నారు.
సార్.
వాళ్ళకి కావాల్సింది ఊరి నుంచి మన గోళ్ళవారిపల్లి నుంచి మాట సహాయం కావాలి, మిగతాయి మనం చూసుకుంటాం కానీ రోజు రోజు వారి సహాయం మటుకు ఊరు చేయాల్సిన అవసరం ఉంది. ఊరు కూడా వాళ్ళకి అండగా ఉంది. దాదాపుగా ఆ రోజు జరిగినప్పటి నుంచి కూడా దాదాపు ఊర్లో ఉన్న నాయకులు అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే జనసేన, బీజేపీ పార్టీ అందరూ కూడా అండగా ఉండడం జరిగింది ఈ కార్యక్రమానికి. అలాగే మన గౌరవ మాజీ ఉపరాష్ట్రపతి, ఉదయగిరి మాజీ ఉదయగిరి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ వెంకయ్యనాయుడు గారు కూడా వారితో వాళ్ళ మాలకొండ గారితో మాట్లాడడం జరిగింది. మాట్లాడి వారు కూడా వాళ్ళ స్వర్ణ భారతి ట్రస్ట్ నుంచి లక్ష రూపాయలు ఆల్రెడీ వాళ్ళకి సహాయం చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ ఫ్యామిలీకి అండగా ఉండబోతా ఉన్నాం. వాళ్ళకి వచ్చిన కష్టం తీర్చలేదు కానీ మనం అండగా ఉండి ఆ కొంతవరకు లోటు తీర్చగలిగిన వాళ్ళం. ఈ రోజున ఈ కార్యక్రమం ఇంకొక హాఫ్ అన్ అవర్లో మొదలవుతుంది. ఇంకా ఇక్కడ మిగతా ఇతరత్ర కార్యక్రమాలకు కూడా మన డిపార్ట్మెంట్ వారు కానీ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. మన జర్నలిస్ట్ మిత్రులకు కానీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. అస్సాం tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number nine eight four nine six four zero three five zero. ముఖ్య గమనిక, CMD NEWS సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.